అయితే నిన్న గడ్డి మందు కొట్టినామన్నాం కదా, అయితే ఒక ఎకరానికి కొట్టంగానే వర్షం అయితే వచ్చింది. వర్షం వస్తే గడ్డి మందు పని చేయదన్నమాట. అందుకోసం ఇంకో 2 ఎకరాలకు కొట్టకుండా ఆపినాము. అదైతే ఇవాళ పొద్దున్న 7:30కి అయితే పోయినాము. ఎండ బాగా వచ్చిందని అయితే పోయినాము. అయితే 7 గంటలకు పోయినాము కానీ 12 అయితే అయ్యింది. మేము ఇంటికి వచ్చి అన్నం కూర వండుకొని చేసేసరికి 2 అయిందన్నమాట. స్నానాలు చేసి తినేసరికి, తిని కూసేపు కూర్చుందామనేసరికి మా తమ్ముడు అయితే ఫోన్ చేసిండు, అక్క పాపకు రేపు అన్నప్రాసన ఉన్నది, ఒక frock అయితే కుట్టవా ప్లీజ్ అని అంటే, ఇక మనోళ్ళే కదా ఏం చేస్తాం తప్పదు ఇలాంటి పరిస్థితుల్లో. ఇక చేతన కాకున్నా కానీ ఒక గంట సేపట్లో అయితే frock అయితే కుట్టిన. ఇట్లా షోల్డర్ దగ్గరనైతే వాళ్ళే పెట్టమన్నారన్నమాట. అట్లా 2 గంటలకు వాళ్ళు ఇచ్చిపోతే 4 గంటల వరకు ఈ frock complete, అంటే ఒక అర్ధ గంటే పట్టింది. కాకపోతే కొద్దిసేపు మనం అటు ఇటు అనేసరికి ఇక 4 అయింది. 4 గంటలకు ఛాయ్ తాగి మళ్ళీ వడ్ల చుట్టూ కోయడానికి అయితే వెళ్ళిపోయినాము. అయితే ఈ frockకి వెనక ఒక హుక్స్ పెట్టిన అన్నమాట. ఎందుకంటే 6 నెలల పాపే కదా, తల పడుతుందో పట్టదో తర్వాత ఇబ్బంది పడకుండా ఉండడానికి, పెరిగినాక కూడా యూజ్ కావాలి కదా, వెనక కట్టుకోవడానికి నాడలు కూడా పెట్టిన. ఈ frock నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి.